జై గురుదేవ్ దత్త, శ్రీ గురు దత్త, జై గురు దత్తమ్మ. ఈరోజు మన వీడియో అత్యంత అద్భుతంగా మోటివేషన్ వీడియో చేసుకుందాం అనిపించింది. శ్రీపాదాల చరితామృతం చెప్పలేదు. ఏమి వీడియో అంటే భార్యాభర్తలు అసలు ఎలా ఉండాలి, భార్యాభర్తలు అంటే ఆ ఇంట్లో పేరెంట్స్ పిల్లలతో ఎలా ఉండాలి, అందరికీ తెలిసిన విషయమే. చెప్పాను కదా, నా అనుభవంతో నేను చెప్తున్నాను. ఒకసారి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక కుటుంబంలో, ప్రతి కుటుంబంలోనూ అందరూ ఉంటారు కదా, కానీ ఒక కుటుంబంలో మన కుటుంబాల్లో భార్య, భర్త, పిల్లలు, ఇంకా అందరూ ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, అది వేరే విషయం. కానీ భార్యాభర్తలు ఒకరినొకరు ఎట్లా గౌరవించుకోవాలి, ఏ విధమైన మాటలు చెప్పుకోవాలి, దాన్ని విని పిల్లలు ఎలా మారుతారు అనే విషయం మీద ఈరోజు చెప్పుకుందామా. మీకు నచ్చితే చక్కగా మంచి కామెంట్స్ పెట్టండి. ఓకేమా. ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇంకా వాళ్ళ సంగతి తెలుసు, హాయిగా ఉంటారు. తర్వాత భార్యాభర్తలు ఇద్దరు స్వేచ్ఛను కోరుకుంటారు. అత్త మామ వీళ్ళందరూ ఉండాలి అని కోరుకోరు, ఎవరైనా కోరుకోరు. ఆ ఏజ్లో వాళ్ళు మేము ఉండాలి, మేమే ఉండాలి, మాకు ఒక పరిధి ఉంటుంది ఇలా అనుకుంటారు. సరే, అది వాళ్ళ ఇష్టం. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఎలా ఉండాలి అంటే జాగ్రత్తగా మాట్లాడుకోవాలండి. ఏది మాట్లాడినా చాలామంది గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటారు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లల ముందర గొడవలు పడుతూ ఉంటారు. దాని మూలన వాళ్ళ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోకుంటే పిల్లలు సర్వనాశనం అయిపోతారు పాపం. ఎందుకంటే ఇక్కడ నువ్వు తల్లి ఏదైతే చేస్తావో అదే బిడ్డ చేయాలనుకుంటుంది, తండ్రి ఏదైతే చేస్తాడో బిడ్డ అదే చేయాలనుకుంటారు. మనం ఆ కోపాన్ని కాస్త అదుపులో పెట్టుకొని, లేదు సపరేట్గా గదిలేకి వచ్చేసి ఇద్దరు ఏదైనా మాట్లాడుకుంటే అది బాగుంటుంది. కానీ పిల్లల ముందు మాట్లాడితే ఏమవుతుందంటే తల్లి తండ్రి ఇద్దరు కూడా చాలా తక్కువ అయిపోతారనమాట. తల్లిని చూస్తే గౌరవించదు, తండ్రిని చూస్తేనే గౌరవించరు. చూడండి ఎంత వాళ్ళు ఎలా నేర్చుకుంటారో దాన్ని అనుసరిస్తారు. పెద్దవాళ్ళు ఎలా మనం పోతామో అలాగే అనుసరిస్తారు పిల్లలు. అప్పుడు నా చూడు నా కొడుకు నా మాట ఇండ్లా, లేదా నా కూతురు నా మాట లేదంటే ఎలా వింటారు వాళ్ళు? ముందు మనం సక్రమంగా లేకుంటే వాళ్ళు ఎలా వింటారండి? పిల్లలు మన రూట్లో రావాలంటే తల్లిదండ్రిది ఒక్కటే మాట ఉండాలి, ఒక్కటే బాట ఉండాలి. తల్లిని కామెంట్ చేసిన, తండ్రి కామెంట్ చేసిన, ఇద్దరు ఒకరొకరు కామెంట్ చేసుకుంటూ ఉంటారు. మీ అమ్మోళ్ళు ఇట్లే, మీ అమ్మోళ్ళు ఇట్లా, లేదంటే మీ వాళ్ళు ఇట్లా, నువ్వు ఇట్లా, ఇదిగో నువ్వు చూడు ఎలా ఉన్నావు, నువ్వు చూడు, ఇలా సరదాగా సరదాగా చిన్న గిల్లి కజ్జాలు ఆడుకుంటూ ఉంటారు. కానీ అది కూడా పిల్లల ముందు చేయకూడదు.
వాళ్ళిద్దరూ కూడా చేసుకోకూడదు. విషయం చేయాలి తెలుసా? ఆ అమ్మాయి తరపున అమ్మ కావచ్చు, వాళ్ళ నాన్న కావచ్చు, ఏదైనా సరే అబ్బాయి అనకూడదు. అబ్బాయి తరపున అమ్మ నాన్నను కూడా ఆవిడ అనకూడదు అనమాట. ఎందుకంటే ఇద్దరు పేరెంట్స్ ఇద్దరికీ గౌరవమే కదా. అమ్మాయి పేరెంట్స్ ఎలాగో అబ్బాయి పేరెంట్స్ ఎలాగో ఇద్దరికి ఒకరంటే ఒకరి గౌరవం ఉండాలి. ఎవరి పేరెంట్స్ ఎవరు వదులుకుంటారు? అందరికీ కావాల్సింది అలా ఉండాలి. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, చాలా మంది భార్యలకు ఏ విషయం చెప్పరు ఇంట్లో. ఎందుకు చెప్పాలి అని ఒక చిన్న చూపు కావచ్చు, లేదంటే నా భార్య చెప్తే బాధపడుతుంది కదా, ఏదైనా ఎందుకు చెప్పాలి అని దాచేయడం కావచ్చు, చెప్తూ ఉంటారు, అలా అనుకుంటారు. కానీ ప్రతి విషయము భర్త ఒక పెద్ద ఫ్రెండ్గా భావించాలి భార్య. అలాగే భర్త కూడా నా భార్యే నాకు స్నేహితురాలు అని భావించుకోవాలి. కాబట్టి ఒకరు ఒక విషయాలు ఒకరికి ఇలా ఒక ఫైనాన్స్ మ్యాటర్ కావచ్చు, ఇంట్లో ఒక కుటుంబ విషయాలు కావచ్చు, ఇద్దరు కూడా చర్చించుకొని ఇలా చేసుకుందాం, ఒక ప్లానింగ్ ఉండాలి. నా ఇదిగో లైఫ్ ఇలా చేసుకుందామండి, ఇలా కొనుక్కుందామండి, ఇలా చేసుకుందామండి, ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంటే ఆ కుటుంబం చాలా అద్భుతం. భార్యకు ఇష్టం వచ్చిన భార్య ఖర్చు పెట్టి, భర్తకు తెలిస్తే భర్త ఖర్చు పెట్టి ఇలా చేస్తే ఇంకా కాపురం ఎట్లా ఉంటుంది? ఇంకా అదే విధంగా కాకుండా ఒక అప్పు చేసినా ఏది చేసినా కూడా భార్యకు తప్పకుండా తెలిసి ఉండాలి. అలాగే భార్య అప్పు చేస్తే భర్తకు తెలిసి ఉండాలి. అసలు భార్య అప్పే చేయకూడదు భర్త తెలియకుండా. కానీ కుటుంబ యజమాని కాబట్టి కొన్ని కొన్ని సార్లు అప్పు చేయవలసి వస్తుంది. అసలు నన్ను అడిగితే అప్పిచ్చేవాడు ఉండకుంటే దేశం చాలా బాగుపడిపోతుంది నన్ను అడిగితే నిజంగా మాట్లాడితే. కానీ అత్యవసర పరిస్థితులు తీసుకోవాలి కదా. తీసుకున్నాక మళ్ళీ ఏమైనా సరిగా ఇస్తారా, మళ్ళీ దానికి ఒక విరోధం వస్తుంది అనమాట. అందుకని నేను అనుకుంటాను మనసులో, అప్పిచ్చేవాడు లేకుండా దేశం ఎంత బాగుపడుతుందో అని అనుకుంటాను. సరే, అది ఇంకా తీసుకునే వాళ్ళ ఇష్టం, ఇచ్చే వాళ్ళ ఇష్టం, దాని గురించి అది వేరే సబ్జెక్ట్. ఎందుకంటే ఎవరి దగ్గర అప్పు తీసుకొని వస్తే భార్య అతనికి ఏదైనా కర్మగాలి సపోజ్ ఏదైనా అయ్యిందో ఏదో అనుకో, భార్యను వచ్చి అడిగితే నాకేం తెలుసు, నాకు ఇవ్వలేదు అని అంటారు. నాకు చెప్పలేదు అసలు, మా ఆయన నాకు చెప్పనే లేదు అని అంటారు. అదే విధంగా నువ్వు చెప్పింటే ఆ భార్య తప్పకుండా అప్పు తీర్చేది కదా. కాబట్టి ఒకరికొకరు తెలుసుకోవాలి. ఇంట్లో భర్త ఏం చేస్తున్నాడు, భార్య ఏమైనా అప్పు చేస్తాందా, లేదంటే భార్య కొత్తగా వస్తువు కొనుక్కొచ్చింది, ఎక్కడి నుంచి కొనుక్కొచ్చింది, లేదంటే మా అమ్మ వాళ్ళు ఇచ్చారు, ఇవన్నీ దాచుకొని డబ్బులతో కొనుక్కుంటాం. అది వేరే ఆడవాళ్ళు అట్లా చేస్తారు. కానీ అయినా సరే భర్తకు తెలియకుండా అదేం చేయకూడదండి మనం ఆడవాళ్ళం. భర్తకు చెప్తే తప్పే ఉంది, దాస్తే ఏదో దాచుకున్నా అంటే భర్త సంతోషించేవాడే కానీ బాధపడేవాడు కాదు కదా. అలాగే భర్త కూడా అలాగేనండి, ఏదన్నా కొనుక్కున్నా లేదంటే ఏదైనా తల్లి తరపున వాళ్ళ తరపున ఏదైనా ఇచ్చినా కూడా భార్యకి చెప్తే తప్పే ఉంది. కొంతమంది అమ్మ ఇవ్వనీయులు, భార్యలు ఇవ్వనీరు. ఎందుకంటే మీ అమ్మకి ఇస్తావా, మీ నాన్నకి ఇస్తావా, మీ వాళ్ళకి ఇస్తావా అని అంటారు. కానీ అలా కూడా అనకూడదు. నిజం భర్త చెప్పినప్పుడు సర్లే ఆయన డబ్బు ఏం చేసుకుంటే మనకెందుకు, మన వాళ్ళు చూస్తున్నాడు కదా, మనకు కూడా సేవింగ్ చేస్తున్నాడు కదా, బ్యాలెన్స్ చేస్తున్నాడు కదా అనుకోవాలి. అట్లా బ్యాలెన్స్ గా ఎలా ఉండాలి భర్త, అటు భార్యను పిల్లల్ని చూసుకోవాలి, అట్ the same time తల్లి తరపున వాళ్ళు కూడా అవసరమైతే చూడాలి.
అవసరం ఏంటి? తప్పనిసరి చూడాలి, అది బాధ్యత కూడా, కొడుకుది బాధ్యత. అలాగే భార్య బిడ్డలను చూసుకోవడం కూడా అది కూడా బాధ్యతే, ఏది వదలకూడదు, బ్యాలెన్స్ గా ఉండాలి. ఇట్లా ఒకరికొకరు ఇద్దరు ఇలా చేసుకుందామండి, అలా చేసుకుందాం, ఇద్దరు మంచితో చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ, ఒకరి కోపం వచ్చినప్పుడు ఇంకొకరు కామ్ అయిపోవాలి. కోపం ఎందుకు వస్తుంది గొడవలు అంటే, ఒకరి కోపం వస్తే ఇద్దరు ఫైట్ చేసుకుంటే ఇంకా కోపం వస్తుంది. కాబట్టి ఇద్దరు అక్కడ ఏం చేయాలి, అమ్మో ఈయన కోపంగా ఉన్నాడు అని చెప్పేసి ఇంకొకరు అక్కడ డౌన్ అయిపోవాలి. లేదా భార్య కోపం వచ్చింది, భర్త కామ్గా కొంచెం పక్కకి వెళ్ళిపోవాలి. ఆ క్షణంలో ఇద్దరికి కోపం వస్తుంది, ఎవరికి రాదమ్మా, ఇద్దరికి వస్తుంది. ఆ క్షణంలో ఎవరో ఒకరు బ్యాలెన్స్ అయిపోతే అద్భుతంగా ఉంటుందమ్మా ఆ సంసారం. ఆ కోపాన్ని అధిగమిస్తే కుటుంబం చాలా బాగుంటుంది. అది అధిగమించాలంటే ఏం చేయాలి? చేసుకోవచ్చు. ఒకటి భార్యాభర్తలు ఒక్కరికొకరు ఎంత కష్టమైన మ్యాటర్ అయినా సరే ఇద్దరు ఒక్కరికొకరు చర్చించుకోవాలి. తర్వాత భార్యకు అన్ని విషయాలు నేర్పించాలి భర్త, ఖచ్చితంగా చెప్తున్నాను. అది లేకుంటే ఎంత బాధపడ్డానో నేను నాకు తెలుసు, అందుకే చెప్తున్నానండి. మా వారు నాకు ఒక బ్యాంక్ పనులు కానీ, ఒక మార్కెట్ పనులు కానీ, ఇంకా ఏది కానీ అసలు నాకు తెలియదు, అన్ని నేను తెచ్చేస్తాను, నువ్వేం అక్కర్లా నేను తెచ్చేస్తాను అనేవారు అన్నిటికీ. అంటే నేను వెళ్ళలేనేమో అని అన్నిటికీ అనేవారు. కరెంటు బిల్లులు కానీ, ఫోన్ బిల్లులు కానీ, ఇవన్నీ కూడా. కానీ ఒక్కసారి లేకపోయేటప్పటికి అసలు ఏం చేయాలో తల్లడిల్లిపోయాను. అసలు ఆయన ఏమి చెప్పేవారు కాదు. అంటే అన్ని చేస్తాను కదా అనుకుంటారు, కానీ ఎవరైనా వెంటనే చచ్చిపోతారు అనుకుంటారా? అనుకోరు కదా. తర్వాత ఆయన లేకపోయేటప్పటికి ఒక్కసారిగా బోసిపోయి నేను కరెంటు బిల్లు వస్తే భయంకరంగా ఇంట్లో ఏడ్చేశాను. ఆ ఫోన్ పేలో కట్టాలి నాకు తెలీదు, ఆ గ్యాస్ బుక్ చేయడం కూడా రాదండి నాకు, విషయం తెలిసి గ్యాస్ బుక్ చేయడం కూడా రాదు. ఆయనే బుక్ చేసేవారు, అది ఎలా బుక్ చేయాలో తెలీదు. అదేదో నెంబర్ 1 2 ఇలా కొట్టేవారు, నాకు అది తెలియదు, ఏమి తెలీదు. ఒక నిర్మానుష్యం అయిపోయింది జీవితం. అప్పుడు అనిపించింది, అరే చూడు, ఒక చిన్న తప్పుకి ఎంత పెద్ద శిక్ష అనుభవించాలి అంటే భార్యాభర్తలు ఇద్దరు ఒక్కరికొకరు అన్ని చెప్పుకుంటున్నా, కానీ ఈ చిన్న బాధ్యతలు కూడా భార్యకు నేర్పించాలండి. అలాగే భర్త కూడా చిన్న చిన్నవి వంట చిన్న చిన్నవి ఇలా చేసుకోవాలని. ఇద్దరు ఎప్పుడు పోతారో తెలియదండి. 100 ఏళ్ళు ఉంటారు, 100 ఏళ్లలో కూడా 99 సంవత్సరాలు వచ్చినా ఒకరు ముందో వెనక పోతారు కదా, అప్పుడైనా బాధపడాలి కదా అని చిన్న చిన్నవి భర్తకు నేర్పించాలి, అలాగే భార్యకు నేర్పించాలి. బాధ్యతలు కావచ్చు, ఇంట్లో పనులు కావచ్చు, అన్నీ అండి. తర్వాత అయ్యో నేను ఏ పని చేయలేని, మా ఆవిడ లేదే కనీసం కాపీ పెట్టుకోవడానికి నా వల్ల కాదని అతను డిప్రెషన్ అయిపోయి కొడుకు మీద కూతురు మీద ఆధారపడి వాళ్ళ దగ్గర తిట్లు తిని అతను ఇండివిజువల్ గా స్వేచ్ఛగా బతకలేక చాలా నలిగిపోతాడు మనిషి. కాబట్టి మెల్లమెల్లగా ఇంకా వయసు ముసలాళ్ళు అయిపోతే ఇంకట్టా తప్పదు, బిడ్డల మీద ఆధారపడతా తప్పదు. కొంచెం కాలు చేయి తిరిగేటప్పుడైనా మన పనులు మనం చేసుకొని దానికి కూడా మనకు చేత కాదు అంటే అది మనం కుటుంబ వ్యవహారంలో నడిచే ఆ వ్యవస్థలో మనం సరిగా వినలేదు, నడుచుకోలేదని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే భర్తకు చక్కగా చిన్న చిన్నవే కాఫీ, నాకు కాఫీ తెచ్చేవా సరదాగాని ఆదివారం కాఫీ నేర్పించడం, లేదంటే ఇంకోటి వంట వంట. ఈ కాలం అందరూ ఉంటున్నారండి. ఇది నిజంగా పెద్దవాళ్ళ కంటే యూత్ ఏం బెటర్. ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్ చూసి భర్తలు అంతా వంటలు చేస్తున్నారు, భార్యకి హెల్ప్ చేస్తున్నారు, చాలా చేస్తున్నారు. కానీ వాళ్ళు ఉద్యోగరీత్యా హెల్ప్ చేస్తున్నారు, బాధ్యతగా చేసుకుంటున్నారు. కానీ మా జనరేషన్ లో తర్వాత ఇంకా మాకు ముందు జనరేషన్ లో వీళ్ళంతా కూడా మగాడు పనిచేస్తే చాలా తప్పుగా భావించేవాళ్ళం అన్నమాట. కాదు, ఇద్దరు పని చేసుకోవాలి, ఇద్దరు ఒకరికొకరు మాటలు చెప్పుకోవాలి, అప్పిచ్చినా చెప్పుకోవాలి, మనకు పలానా రావాల్సిన డబ్బులున్నా కూడా ఇదిగో నాకు ఇంత రావాలి ఇంత రావాలి అని చెప్పుకోవాలి. ఇద్దరు ఒకరికొకరు అండర్స్టాండింగ్ చేసుకుంటేనే ఆ బ్రతుకు అందంగా ఉంటుంది తప్ప ఆ నా డబ్బులు నావేలే నీ డబ్బులు నీవేలే అని ఎప్పుడు ఉండకూడదమ్మా. చాలా తప్పు అనమాట. ఇది మీ అందరికీ కూడా తెలుసు, కానీ నేనేదో సరదాగా చెప్తాను. ఇందులో ఏమన్నా తప్పుంటే మన్నించండి, అనుకోకండి. నాకు అనుభవంలో బాధపడిన విషయాలు ఇంకెవరన్నా అలా ఉండకూడదేమో అని చెప్తాను తప్ప అందరూ ఆల్మోస్ట్ అలాగే ఉంటున్నారు. ఇందులో నేను ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు, ఎవరిని ఉద్దేశించి నేను ఏ వీడియో చేయనని మీకు ఎన్నోసార్లు ప్రతి వీడియోలోనూ ఇదే మాట కూడా నేను చెప్తూ ఉంటాను నాన్న. ప్రతి ఒక్కరు కుటుంబంలో భార్య, భర్త, పిల్లలు అనేవాళ్ళు చాలా నాలుగు పిల్లర్ లాంటి వాళ్ళు. భర్త, భార్య, పిల్లలు, కుటుంబం ఇవన్నీ కూడా అందులో ఏ పిల్లర్ లేకపోయినా కూడా కూలిపోయినట్లే. వాళ్ళకు ఒక అండర్స్టాండింగ్ ఉండాలి. ఆ పిల్లలు తల్లి మాట తండ్రి మాట ఎందుకు వినరని చెప్పాను కదా మొదట్లోనే. ఇద్దరు వాళ్ళు కొట్టుకోవడం మూలానా, లేదంటే వాళ్ళు వాళ్ళు ఒకరికొకరు కించపరచుకోవడం మూలానా. నువ్వు భార్యను నలుగురిలో గౌరవిస్తేనే, భర్త అనేవాడు గౌరవిస్తేనే నీ చుట్టాల దగ్గర కావచ్చు, ఇంకెక్కడైనా సరే ఆవిడ పూజలు అందుకుంటుందండి. నీ బంధువుల దగ్గర కావచ్చు, ఆమె బంధువుల దగ్గర కావచ్చు, భార్యను అపురూపంగా చూసుకుంటేనే అందరూ గౌరవిస్తారు. అలాగే భర్తను కూడా నువ్వు అందరి దగ్గర గౌరవిస్తేనే ఆ భర్త విలువ కాపాడేది ఆడవాళ్ళండి. ఆడవాళ్ళ విలువలు కాపాడేది భర్త. ఇంకిద్దరికీ అండర్స్టాండింగ్ లేకుంటే ఇంకా ఎవరు విలువిస్తారు? అందుకే మూడో మనిషికి అవకాశం ఇవ్వకూడదు. అక్కడ మూడో మనిషికి చులకనగా మాట్లాడారంటే ఏమని అర్థం అంటే కుటుంబంలో వీళ్ళు సరిలేదు అనుకోవాలి. ఇంకొక ముఖ్యమైన సీక్రెట్ ఏంటంటే, భర్త గురించి ఎవరి దగ్గర